Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు అయితే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం నుంచి షూట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ మధ్యాహ్నం lunch కోసము అన్నం పెట్టేశాను ఒక సైడు, ఇంకొక సైడు పచ్చిమిరపకాయలు పచ్చడి చేద్దామని ఇంకా స్టవ్ పైన పెట్టేశాను అనమాట. పచ్చడి అయితే దంచేది ఒకటే ఉంది. ఇంకా పిల్లలు మధ్యాహ్నం ఇంటికి వస్తారు కదా, ఇంటికి వచ్చేలోపు అన్నీ రెడీ చేసి పెట్టేసేయాలి. ఫస్ట్ పల్లీలు వేయించి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా అదే బాండీలో పచ్చిమిర్చి, టమాటా, కొంచెం ఉల్లిపాయ వేసి నూనె వేసి బాగా మగ్గించేసాను అనమాట. ఇంక ఇది రోట్లో వేసి దంచేసేయడమే. ఇంకా కాకపోతే పచ్చిమిర్చి బాగా కారం ఉన్నాయి, అయినా కానీ మా పిల్లలు వదలలేదనమాట, బాగా తిన్నారు. చట్నీ అంటే అంత ఇష్టం వాళ్ళకి, నెయ్యి కూడా వేసుకోలేదు. ఇంకా మొన్న నేనే వెళ్ళాను కదా మార్కెట్కి, చూసి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఎండాకాలం వచ్చింది అంటే పచ్చిమిరపకాయలు కారం ఉండవు కదా, ఇంకా ఎప్పుడు తెచ్చినా సప్పగానే ఉంటుండే. ఇంకసారి కొంచెం చూసి తెచ్చుకున్నాను, కాకపోతే ఇంకా కొంచెం కారం ఎక్కువే ఉన్నాయి. ఇంకా ఉదయాన్నే చూడండి పూజ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. పూజ అయితే చేసేసాను. ఉదయం చేశానంటే నాకు నైట్ వరకు దీపాలు వెలుగుతూనే ఉంటాయి అన్నమాట. ఇంకా పచ్చడి దంచాను, అయిపోయింది. అన్నం వండేసాను. కొంచెం పిల్లల కోసము లెమన్ రైస్ కలిపేసాను అనమాట. చాలా డేస్ అయిపోయింది, నిమ్మకాయలు కూడా లేకుండే అనమాట. మార్కెట్కి వెళ్ళినప్పుడు నిమ్మకాయలు తీసుకొచ్చాను. ఇంకా పిల్లల కోసం లెమన్ రైస్ కలిపేసాను. ఇంకా కొంచెం అప్పడాలు వేయిస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఊరు నుంచి తెచ్చుకున్నాను కదా అవి. ఇంక ఇదిగోండి పులిహోర చేసి పక్కన పెట్టేశాను. ఇంకా వడియాలు అయితే వేయించేసేసేయాలి. పిల్లలు వచ్చేసరికి మధ్యాహ్నం అన్నీ రెడీ చేసేసి హాల్లో పెట్టేసేయాలన్నమాట. పిల్లలు వచ్చేస్తేనే కాళ్ళు మొహం కడుక్కొని తినేసి మళ్ళీ స్కూల్ వెళ్ళిపోతారు. అప్పడాలు తెచ్చుకున్నా అన్నాను కదా ఊరు నుంచి, రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి కారంవి, ఇంకొకటి ప్లెయిన్ అనమాట. కారం వచ్చేసి ఎండుమిరపకాయలు జీలకర్ర వేయించి మిక్సీ పట్టేసి దాని పిండిలో వేసి కలిపి ఉడికిచ్చి చేసింది. ప్లెయిన్వి మామూలే అనమాట, ఓన్లీ ఉప్పు ఇంకంతే. ఇవి రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఇంక ఇదిగోండి అన్నీ చేసేసి ఇక్కడ పెట్టేశాను హాల్లో. పిల్లలు టైం అయింది వస్తున్నారంటే ఇక్కడ ఇలా ఇలా పెట్టేస్తాను. ఇంకా పిల్లలు వచ్చిన వెంటనే చెప్పాను కదా కాలు మొహం కడుక్కొని తినేసి మళ్ళీ స్కూల్ వెళ్ళిపోతారనమాట. ఇంకా వచ్చిన తర్వాత హడావిడి లేకుండా ముందుగానే అన్నీ సెట్ చేసి పెట్టేస్తాను. పిల్లలతో పాటు మేము కూడా కూర్చొని తినేస్తామన్నమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత మిగతా పనులు ఏమైనా ఉన్నా ఇంకా చేసుకుంటాం, లేదంటే ఈవినింగ్ టైంలోనే సాయంత్రం అలా ఇంకా సామాన్లు కడిగేస్తాను అనమాట. ఇంకా అన్నీ ఇలా పెట్టేశాను. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారనమాట. డోరు కొడుతున్నారు. డోర్ అయితే తీయడానికి వెళ్ళాను. మా అమ్మాయి అయితే ఈరోజు జడ ఊడగొట్టేసుకొని వచ్చుకుందనమాట. తనకి ఈ మధ్య రిబ్బన్లతో వేస్తున్నాను. ఇద్దరు రన్నింగ్లో వచ్చినట్టున్నారు, పరిగెత్తుకుంటూ వచ్చారనమాట. చూపిస్తుంది చూడండి ఇక్కడ జడ అనేది ఊడిపోయింది అనేసి. రిబ్బన్ కట్టినది ఊడిపోలేదు కానీ జడ ఊడిపోయింది అనమాట. ఇంకా అది మళ్ళీ కట్టేస్తా అని చెప్పాను. తర్వాత ఇంకా తిన్న తర్వాత పిల్లలు స్కూల్ వెళ్ళిపోయారు. ఇంకా నేను మా ఆయన ఇంకా బయటికి వెళ్ళేసి పిల్లలు కావాల్సిన snacks, ఇంట్లో sarukulu అన్నీ తీసుకొచ్చామన్నమాట. వస్తూ వస్తూ నేను ఒక ఐస్ క్రీమ్ అయితే కొనుక్కొచ్చుకున్నాను. డబుల్ కా మీఠా ఉండే అక్కడ తీసుకుందామంటే మా ఆయన వద్దులే ఇంకా snacks ఎక్కువనే తీసుకున్నాం కదా అంటే నేను ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకున్నాను అనమాట. కాకపోతే అదంతా కరిగిపోయింది. దాని తర్వాత గిన్నెలో వేసేసుకొని కప్పులో తిన్నాను అనమాట. ఇంకా అన్నీ చూడండి ఇంకేమేమి కావాలో నెలకు సరిపడా అన్ని sarukulu ఇంకా తీసుకొచ్చాము. వాటితో పాటు పిల్లలు స్కూల్ వెళ్తున్నారు కదా, snacks అనమాట కొన్ని. ఇంకా స్కూల్ వెళ్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి snacks పెట్టాల్సిందే. మమ్మీ snacks, డాడీ snacks అంటారు. ఒక్కొక్కసారి ఇంకా డబ్బులు ఇచ్చి బయట కొనుక్కుంటాము. డబ్బులు అయితే మ్యాక్సిమం తక్కువలేండి ఇవ్వను, డబ్బులు అలవాటు చేయకూడదు పిల్లలకి అనేసి. ఇంకా బయట తీసుకొచ్చి పెట్టేశానంటే పిల్లలకు రోజు ముగ్గురికి పెట్టి పంపిస్తూ ఉంటాను అనమాట. ఇంకొకసారి ఇంట్లోనే చేస్తాను చేయాల్సినవి ఏమైనా సరే. ఇంక ఈసారి బయటికి వెళ్ళి తీసుకొచ్చేసామన్నమాట. నంద్యాల గోల్డెన్ బేకరీకి వెళ్ళేసి ఇవన్నీ తీసుకొచ్చాము. ఇక్కడ డబ్బాలో ఉన్నది సోన్ పాపిడి అనమాట, మా పిల్లల ఫేవరెట్. ఇంకా ఇలాంటివి ఎన్ని డబ్బాలు ఉంటాయో మా ఇంట్లో. ఇప్పుడన్నా తక్కువ కానీ ఇంతకుముందు బాగా ఎక్కువ తెస్తుండే ఇంకా మా ఆయన. ఇంకొకటి వచ్చేసి అవి ఏవో స్టిక్స్ ఉన్నాయన్నమాట, వ్రాపర్ లాంటివి, అదొక డబ్బా తీసుకున్నాము. ఇంకా snacks, సబ్బులు, sarukulu అన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నీట్గా సర్ది పెట్టేసేయాలి. పిల్లలు రాకముందే ఎత్తి పెట్టాలి. పిల్లలు వచ్చారనుకోండి రచ్చ రమ్మోలు అనమాట, మామూలుగా ఉండదు. ఇంకా పిల్లలు రాకముందే అన్నీ నీట్గా సర్ది sarukulu కూడా ఏ డబ్బాలో ఏ పోసుకోవాలో పోసేసుకొని ఎక్కడ పెట్టాల్సిన అక్కడ పెట్టేసుకొని నీట్గా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇంకా బయట నుంచి వచ్చేస్తేనే ఫస్ట్ టీ పెట్టేసాను స్టవ్ పైన. అప్పటికే 4 అయిందనమాట టైము. ఇంటికి వచ్చామో లేదో ఇంట్లోకి అడుగు పెట్టగానే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఒక 5 నిమిషాల వరకు బాగా పడింది అనమాట. ఇంకా టీ పెట్టేసి సరుకులన్నీ ఇలా పెట్టేసేసరికి టీ కూడా అయింది. ఇంకా టీ తాగేసి సరుకులన్నీ సర్దేసుకోవాలన్నమాట. ఇంకేమేమి కావాలో అన్నీ తీసుకొచ్చుకున్నాము. ఇవన్నీ వేటి ప్లేస్లో పెట్టేసుకోవాలి. ఎక్కడ వేసుకోవాల్సిన అక్కడ వేసేసి పిల్లలు వచ్చేసరికి పని అంతా కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా మళ్ళీ పిల్లలు వస్తే ఊరికే ఉండరు, హెల్ప్ చేస్తారు సర్ది పెట్టడానికి. కాకపోతే వాళ్ళు వచ్చి స్నానం చేసి పాలు తాగి హోంవర్క్ అది ఇది అంటే టైం సరిపోవట్లేదు అనమాట ఈ మధ్య. ఇంకా పిల్లలకి ఏం చెప్పట్లేదు అనమాట, అన్నీ నేనే ఓన్గా చేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్ లేదు అంటే చేస్తారనమాట, ఉన్నా కూడా అడిగితే ఏదైనా హెల్ప్ చేస్తారు. కాకపోతే ఇంకా అడగను అనమాట. ఒక్కొక్కసారి ఆ పిల్లలు నేను అడగకుండా ఎప్పుడెప్పుడు చేయాలా అని ఉంటారనమాట. పని కావాలి ఏదో ఒకటి, మెయిన్ మా బాబుగాడికి ఏదో ఒక పని ఉండాలి నాలాగనే, మా అమ్మలాగా అనమాట. నేను మా అమ్మలాగానే, మా వాడు కూడా మా అమ్మలాగే అనమాట. ఎప్పుడు ఏదో ఒక పని ఉండాలి. మా అమ్మ కూడా అంతే, ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉంటుంది. ఇంట్లో ఏదైనా పని ఉందంటే నేను చేస్తా మమ్మీ అంటాడు. కసులు కొట్టేదున్నా నేను చేస్తా అంటాడు. బండలు తుడిచాలన్నా నేను చేస్తా అంటాడు. వంట చేస్తున్నా నేను చేస్తా అంటాడు. ఇలా ఉంటుంది. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి పాలు ఇచ్చేస్తే వాళ్ళు స్నానం చేసి పాలు తాగేసి ఇంకా హోంవర్క్ రాసుకుంటుండే. ఇంకా నేను తర్వాత ఇంకా హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు అన్నీ ఉండే అనమాట, యూనిఫామ్స్ అవన్నీ ఉతికేసాను అనమాట. ఉతికి ఇంకా డ్రై వాష్కి వేద్దామనేసి ముందుగానే ఇంకొంచెం ఉండే డైలీ వేర్వి హ్యాండ్ వాష్ చేయని వాషింగ్ మిషన్లో వేసాను. అవి అయిపోతే తర్వాత ఇవి వేసేయాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే, ఇది నెక్స్ట్ డే మధ్యాహ్నంకి ఇక్కడ వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు వచ్చేసి అన్నము, గోంగూర పప్పు, దొండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. సింపుల్గానే దొండకాయ ఫ్రై, ఏం లేదు. ఇంకా బాండి పెట్టి ఆయిల్ వేసేసి కొంచెం పోపు దినుసులు, కరివేపాకు వేసాను. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిగా పోయి కొంచెం కలర్ చేంజ్ అవుతుంటుంది కదా, అలా కొంచెం క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అలా వేయించుకున్న తర్వాత ఇందులో ఎల్లిపాయ పొడి వేసేసుకోవడమే అంతే. ఇంకా పప్పు కూడా అయ్యింది, పప్పు రామి తర్వాత పెట్టేసేయాలి అంతే. అన్నం కూడా అయ్యిందనమాట. అన్నం ఎప్పుడైనా సరే నేను గంజి వార్చుతాను. ఇలా చేస్తేనే అన్నం పొడి పొడిగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా పప్పు రామి తర్వాత పెట్టేసి దొండకాయ ఫ్రై అన్నం అనమాట. ఈరోజు మధ్యాహ్నంకి వచ్చేసి స్పెషల్స్. పిల్లలు గోంగూర పప్పు చేస్తే సరిగా తినలేదనమాట. పప్పు బాగుంది టేస్ట్ వచ్చేసి. అయినా మా పిల్లలకి గోంగూర పప్పు పెద్దగా తినరు. మా పాప తింటుంది కానీ మా బాబు గారితోనే అనమాట. ఓన్లీ మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నాడు అంతే. ఉత్త మామిడికాయ పచ్చడి అన్నం కొంచెం పెరగన్నం కూడా తినంటే లేదు మమ్మీ వద్దు అనేసి ఇంకా ఉత్త పచ్చడి అన్నం వేసుకొని తినేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంక ఇదిగోండి అన్నం అయితే మగ్గ పెడుతున్నాను, దొండకాయ ఫ్రై అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడు పప్పు ఒకటి ఇంకా రామేసి ఇంకా తాలింపు పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా వంట అంతా రెడీ అయినట్టే. పిల్లలు వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా రోజు ఇలానే ఉంటుంది. చూడండి బెండకాయలు ఇంకొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా కలర్ చేంజ్ అవుతున్నాయి చూడండి, మెత్తబడి ముక్క కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అనమాట. అప్పుడు బాగుంటుంది. ఎల్లిపాయ పొడి వేసామంటే అన్నంలోకి బాగుంటుంది, చపాతీ రొట్టె దీంట్లోకైనా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఇంకా అన్నం అయితే మగ్గబెట్టేసాను, అన్నం అయిపోయింది. ఇంకా పప్పు ఒకటి తాలింపు పెట్టాలన్నమాట. దొండకాయ ఫ్రై అయిన తర్వాత అదే బాండిలోనే పప్పు తాలింపు వేద్దామని పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే సాయంత్రం అయితే మా పిల్లలు ఖచ్చితంగా పాలు, అది కూడా బెల్లం పాలే ఇస్తున్నాను అనమాట ఈ మధ్య. అందులోనే కొంచెం బూస్ట్ వేసి ఇంకా బిస్కెట్, ఇంకా బయటికి వెళ్ళి sarukulu తీసుకొచ్చాము కదా, ఇంకా అదే అనమాట. తలా ఒక ప్యాకెట్ బిస్కెట్ అయితే ఇచ్చేసి పాలు తాగి బిస్కెట్ తినేస్తారనమాట. తర్వాత హోంవర్క్ రాసేసుకొని ఇంకా నా డే మొత్తం ఇలా గడిచిపోయింది. వీడియో అయితే ఇంతటితో చేసేసి.